అయితే ఇప్పుడు వచ్చేటప్పటికి ఆ, ఇప్పుడు ఇప్పుడు లైఫ్ ఎట్లా ఉంది మేడం? ఈ ఈ క్యారెక్టర్ కానీ ఈ సీరియల్లో కానీ లైఫ్ ఎట్లా ఉంది?
రియల్ లైఫ్ కి రియల్ లైఫ్ కి అరుంధతికి ఫ్యామిలీ విషయంలో చాలా సిమిలారిటీస్ ఉన్నాయి.
సిమిలర్ గా ఉంటుంది. Right.
Yeah, I'm very much connected to my family. కానీ అరుంధతి లాగా పల్లవి ఏడవదు. She is very emotional. Even I'm emotional, but I'm very strong. So అంత ఈజీగా నాకు ఏడుపు రాదు. మేబీ ఫ్యాంటసీ బబుల్ నుంచి బయటకు వచ్చానో, లేదా మెచ్యూరిటీ అయి ఉండొచ్చు, లేదా రియాలిటీ ఏంటో తెలుసు తెలియడం వల్ల అనుకుంటా అంత ఈజీగా ఏడుపు రాదు.
అవును.
ఎవరైనా ఏడుస్తుంటే ఓదార్స్తా, ఇంకా వాళ్ళకి స్పేస్ కావాలంటే నేను వదిలేస్తాను, నేను వాళ్ళని డిస్టర్బ్ చేయను.
ఉమ్.
బట్ నాకు అంత ఈజీగా ఏడుపు రాదు. కోపం వస్తే మాత్రం ఏం మాట్లాడను, అక్కడి నుంచి వెళ్ళిపోతా. Because కోపం వస్తే మా మేమేం చేస్తాం యూజువల్లీ ఎదుటి మనిషిని బ్యాడ్ వర్డ్స్ తో తిట్టడమో లేదా టార్గెట్ చేసి తిట్టడమో, వాళ్ళని బాధ పెట్టడమే పాయింట్ అయిపోతుంది.
అంతే.
ఏ టైం అయినా కూడా పాస్ అవుతుంది కాబట్టి ఆ టైం మనం గమ్మునుంటే ఎదుటి మనిషికి కూడా ప్రాబ్లం ఉండదు, మనకి కూడా ప్రాబ్లం ఉండదు.
అవును.
సో అది బటర్ లాగా అలాగే కరిగిపోతుంది.
ఉమ్. మీరు మీరు చెప్పినట్టుగా అయితే మాత్రం ఇప్పుడు మీరు మీ క్యారెక్టర్ లో ఎట్లయితే ఇన్వాల్వ్ అయ్యి మీరు చేస్తారో మిమ్మల్ని చూసి బయట ఏడ్చే వాళ్ళు కూడా మీరు ఓదార్చాలి. అయితే చాలా మందిని ఓదార్చాలి అప్పుడు.
అయితే అందుకే అప్పుడప్పుడు నేను కామెడీ సీన్స్ తో పాటు వాళ్ళని ఎంటర్టైన్ చేస్తూ ఉన్నాను. అంటే రోజంతా పాపం వాళ్ళు ఏడిస్తే బాధగా ఉంటుందని కొంచెం నవ్విస్తూ కొంచెం ఏడిపిస్తున్నాను, బ్యాలెన్స్ చేస్తున్నాను.
అవును. మొత్తం అన్ని సెంటిమెంటల్ గానే ఉంటాయి మీ క్యారెక్టర్స్ అన్ని, మీ క్యారెక్టర్ కానీ మీ యాక్టింగ్ అంతా కూడా ఏంటంటే ఒక సెంటిమెంటల్ వేలోనే పోతుంది కదా.
యా, అవునవును.
ఆ, అందరూ కూడా బాగా అట్రాక్ట్ అయిపోతారు, అయ్యయ్యో ఎందుకు ఇట్లా ఏడుస్తున్నావు నువ్వు.
<laughs> బట్
మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు చాలా. అంటే ఇప్పుడు ఈ మీమ్స్ లో కానీ వాటిలో కానీ ఏంటంటే సీరియల్ ఈ పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తుంటే వాళ్ళని వెనకాల నుంచి రికార్డ్ చేస్తూ ఉంటారు, ఎందుకమ్మా ఏడుస్తున్నావు నువ్వు అని చెప్పని వీళ్ళు అడుగుతా ఉంటారు.
యా లేదు, యాక్చువల్లీ మా మమ్మీ ఎపిసోడ్ చూస్తున్నప్పుడు నేను ఫస్ట్ టైం రికార్డ్ చేసి అది సోషల్ మీడియాలో షేర్ చేశాను. నేను యూజువలీ చేయను అది, బట్ మా మమ్మ నిజంగా ఇందులో కనెక్ట్ అయిపోయి ఉన్నారు అని చూపించడానికి నేను రికార్డ్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేశాను అనమాట.
అవునా? తెలియకుండా తెలియకుండా తీసు
కానీ ఫ్లాష్ ఆన్ అయిపోయింది, తెలిసిపోయింది మమ్మీ, అయ్యో అనుకున్నా.
అయ్యయ్యో.
But it's very strong. అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే చిన్న పిల్లలు అయి ఉండొచ్చు, లేదంటే సింగిల్ పేరెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలు ఎస్పెషలీ. నేను ఒక షోకి వెళ్ళినప్పుడు అప్పుడు తెలిసింది నాకు, ఆ పాప నన్ను చూస్తుంది కానీ నాతో మాట్లాడలేకపోతుంది. నన్ను నిజంగానే ఆత్మ అనుకుందేమో మరి తెలీదు.
Oh my god,
yeah, so తను నాన్నని కోలుకుందంట కోవిడ్ టైంలో.
oh
సో అది తెలిసినప్పుడు మన సీరియల్ చూసినప్పుడు తను అడిగిందంట, నాన్న కూడా ఇలానే మా ఇంటి చుట్టూ ఉంటారు కదా, నాన్నతో పాటు కూడా చిత్రగుప్తరు చిత్రగుప్త ఉంటారు కదా అని అడిగారంట.
oh my god,
so తను స్టేజ్ మీద వచ్చి మాట్లాడితే ఓ my God seriously, నేను ఒకసారి బ్లాంక్ అయిపోయి అలానే నించున్నా.
ఆ ఇంపాక్ట్ చూడండి ఎలా ఉందో.
ఆ రోజు తన పుట్టినరోజు అంటే ఆ అమ్మాయి పేరు తెలీదు నాకు, మేబీ ఈ వీడియో చూస్తే తనకి తెలుస్తుందేమో. ఆ పాప అమ్మగారు చెప్పారు, లేదు మిమ్మల్ని నాన్నగారు కూడా ఇలా వస్తే బాగుంటుంది నేను ఊహించుకుంటుంది I was like అయ్యో అది నిజంగా జరిగితే బాగుండేది అనిపించేది. But doesn't happen.
ఆ ఫీల్ ఎట్లా ఉంటుందో తెలుసా మేడం? చాలా గ్రేట్. అవును, అది అసలు గూస్ బంప్స్.
ఒకసారిగా ఎగ్జాక్ట్లీ అలా అనిపించింది. సో ఈ క్యారెక్టర్ కి అంత ఇంపాక్ట్ ఉండడం వల్ల I'm very very happy to make them feel so connected. అదే విధంగా నేను ఇక్కడ ఇస్తున్న సపోర్ట్ అయి ఉండొచ్చు లేదా ఒక ప్రొటెక్షన్ అయి ఉండొచ్చు, రియల్ లైఫ్ లో వాళ్ళకి నేను అలా ఇచ్చుంటే బాగుండేది అనిపిస్తుంది, which is not possible.
అవును.
But ఆ ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా నేను అలా ఉండడానికి ట్రై చేస్తాను.
చేయొచ్చు మేడం, తప్పేయాలి, ఖచ్చితంగా మీరు చేయొచ్చు.
Yeah yeah yeah
ఎందుకంటే మీరు ఇంకా ఇప్పుడే మీరు ఇంకా ఇంకా స్టార్టింగ్ లోనే ఉన్నారు, ఇంకా బోల్డ్, ఇంకా మీరు మంచి పొజిషన్ కి వెళ్తారు.
yeah yeah yeah
అప్పుడు మీరు ఏమైనా చేయొచ్చు ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళందరూ కూడా.
exact. Thank you <laughs> thank you so
ఎందుకంటే ఇప్పుడు ఆ కైండ్లీ హార్ట్ ఉండడం అనేది చాలా గ్రేట్. అది ఎలా అంటే మనం చాలా వరకు అనుకుంటాం, మనం ఇట్లా చేయలేకపోతున్నామే ఇట్లా అని చెప్పని మనకున్న బిజీ షెడ్యూల్లోనో వాటిలోనో అనుకుంటాం.
ఆహా yeah yeah yeah
కానీ కొంత టైం వస్తుంది, ఆ టైంలో ఖచ్చితంగా అవకాశం అనేది వస్తే ఖచ్చితంగా కలిగి అప్పుడు చేయొచ్చు అట్లా, చాలా బాగుంటది అది.
sure sure చేస్తాను, షూర్. యా యా ఖచ్చితంగా చేస్తాను.
ఓకే మేడం. అయితే ఇప్పుడు మీరు ఇందాక కాలేజ్ వరకు అయితే మొత్తం మీ క్రష్ ఆపేశారు. కాలేజ్ ఆఫ్టర్ కాలేజ్ మీరు ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు
నాకు అయితే మాత్రం సినిమా హీరోలు కానీ వీళ్ళ పేర్లు ఎవరు వద్దు నాకు.
లేదు లేదు, maybe I was in relationship, అందులో నుంచి బయటకు వచ్చేసా. And then I decided to move on, move on కూడా అయిపోయాను.
okay, అవునా?
ఇప్పుడు ఎవరు నచ్చట్లేదు బేసికలీ, ఎవరు నన్ను ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయట్లేదు బేసికలీ.
మీరు చెప్పాలి ఎలా ఉండాలో, మీరు ఎలా ఉండాలో చెప్తే అలా వాళ్ళు రెడీ వస్తారు మేడం.
అంటే చిన్న లిస్టులు ఉన్నాయి, ఏమి పెద్దగా ఏం లేదు.
ఆ, చెప్పండి చెప్పండి పర్లే. నోట్ చేసుకోండి అందరూ కూడా. రెడీ రెడీ పెన్ను పేపర్ తీసుకోండి అమ్మా, రెడీ చెప్పండి మేడం.
బేసికలీ నా క్రేజీనెస్ ని హ్యాండిల్ చేయాలి.
Okay okay
I love to travel, నాతో పాటు రీల్స్ చేయాలి.
okay. ఇది పెద్ద టాస్క్ ఇది, ఈ రెండు పర్వాలేదు.
I mean dance చేయకపోయినా కనీసం డైలాగ్స్ ఉంటాయి కదా, అవి అయినా చేయాలన్నమాట.
Okay ఓకే.
అండ్ ఇంకేంటి,
Cooking like
coffee, tea, Maggi, omelette, ఈ నాలుగు వస్తే చాలు. రాకపోయినా పర్లేదు, నేను నేర్పిస్తా.
ఓకే, మీరు ఎట్లనో master chef.
లాంగ్వేజ్ నో ప్రాబ్లం, ఏ Language అయినా పర్లేదు, నేను నేర్చుకుంటాను, నేర్పిస్తాను, సో నో ప్రాబ్లం. అండ్ ఇంకేంటి, కలర్ ఇలా ఉండాలి, వెయిట్ ఇలా ఉండాలి, హైట్ ఇలా ఉండాలి, అదేం లేదు. మంచి హ్యూమన్ బీయింగ్ అయి ఉండాలి, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి.
Okay,
Yeah, that is very very important. కొంచెం sensible and kind, honest, loyal.
honest.
ఇంకా ఏముంది, నా పనిని, నా ఫ్యామిలీని, నన్ను రెస్పెక్ట్ చేయాలి, చాలు, ఇంకేం అవసరం.
దాదాపు ఒక ఎయిట్ ఎయిట్ ఏమో చెప్పారు, ఎయిట్ నైన్ చెప్పారు. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెతికి సెలెక్ట్ చేసి చెప్పాలంటే చాలా కష్టం, అది
మేబీ అంటే ఇవన్నీ ఒకే మనిషిలో ఉండడం కష్టమే, కనీసం ఏదో ఒకటి దగ్గర దగ్గరగా కొంచెం కొంచెం ఉన్నా కూడా చాలు.
దొరకడం కష్టం. అలా అలా అయితే దొరుకుతారు, ఖచ్చితంగా దొరుకుతారు.
Yeah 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 yeah
దొరకాలని కూడా కోరుకుంటున్నాం.
yeah
అవసరమైతే మేము కూడా ట్రై చేసుకుంటాం.
దేవుడా, let's be hoping for the best.
Thank you madam.